ప్రజాప్రతినిధులు కేవలం ఫోటోలకు పోజులిచ్చి వెళ్తే ప్రజల సమస్యలు పరిష్కారం కావని వైసీపీ నాయకురాలు నూరి ఫాతిమా అన్నారు. ఎమ్మెల్యేలు దోచుకోవడం, దాచుకోవడంపై దృష్టి పెట్టడంతో అధికారుల్లో చిత్తశుద్ధి కొరవడిందన్నారు. కలుషిత నీటి కారణంగానే డయేరియా వచ్చిందని, కూటమి నేతలు కలుషిత ఆహారం వలన వచ్చిందని చెప్పడం సిగ్గుచేటని విమర్శించారు. జీజీహెచ్ లో డయేరియా బాధితుల్ని పరామర్శించిన అనంతరం ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు.
ఎవరిది నిర్లక్ష్యం అంటారు? ఒక అధికారి నిర్లక్ష్యమా, లేకపోతే ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న మరి రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా? గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కానీ, గుంటూరు టౌన్లో కానీ, ఇక్కడ ఉన్న ప్రాంతాల్లో, దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వాటర్ కంటామినేట్ అవుతుంది అని చెప్పి చాలా రోజుల నుంచి వింటానే ఉన్నాము. సరి చేసుకుంటారని మేము కూడా ఏంటంటే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, చేయాలి, సరి చేసుకుంటారని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా శానిటేషన్ పరంగా కూడా ఎక్కడా కూడా కరెక్ట్గా ఒక సిస్టమ్ లేదు. వచ్చి క్లీన్ చేయటం లేదు, కాలువల దగ్గరికి వెళ్ళి షిల్ట్ తీయటం లేదు, నీళ్లు ఎక్కడ పోతున్నాయి వేస్ట్గా పోవటం చూడటం లేదు, ఏమీ లేదు. ఎందుకు పట్టించుకోరు అంటే ఏమవసరం, ఎమ్మెల్యే గారు పట్టించుకోరు, పైన అధికారులు పట్టించుకోరు. చేస్తే చేసాము, లేకపోతే లేదు, మా జీతాలు మాకు పడతాయి. పాపం తప్పు కింద చేస్తున్న వర్కర్లది కాదు, చూసుకోలేని మరి ఈ పాలనది. ఎక్కడా కూడా వెళ్ళి ఎక్కడ నీళ్లు ఆగుతున్నాయి, ఫోటోలు దిగటం కాదు లక్ష్యం, ఫోటోలు దిగి వచ్చేయటం చేయటం కాదు, అది కాదు, అది కాదు ఎజెండా. మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింది, మిమ్మల్ని ఎంపీ చేసింది, మిమ్మల్ని ఏమో వచ్చి ఫోటోలు దిగి మేము అభివృద్ధి చేశాము, మేము బాగా చేశాము అంటాం కాదు. ఎవరైనా చేస్తారు, ఎవరు ఎవరి నుంచో పెట్టినా కూడా వెళ్ళి ఫోటోలు దిగైతే అందరూ వస్తారు. అక్కడ ఉండి దగ్గరగుండి చేయించటం చేత కావాలి. ఏదో మాటలు చెప్పి ప్రజలకేమో మేము ఉన్నాము, మేము నుంచున్నాము, మీకేమో వర్షం పడినప్పుడు మేము ఉంటాము అని చెప్పి వర్షం అయిపోయిన తర్వాత వర్షంలో వెళ్ళి రెండు ఫోటోలు దిగేస్తే అయిపోయిందా? వెళ్ళి అక్కడ అసలు ఏంటి సమస్య, ఆ సమస్య ఎక్కడ తీర్చాలి, ఏం చేయాలి, ఎంత తొందరగా పని చేయాలి అనేది ఆలోచన చేయాలి తప్ప ఈరోజు నిజంగానే అధికారులకి భయం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏంటంటే దోచేయటం దాచేయటం వరకే దాంట్లోనే పడి ఉంటున్నారు. ఏంటంటే నిన్న వచ్చి ఏమంటారు, దీంట్లో అంతా అందరూ ఫుడ్ వల్లే అని అంటున్నారు. మరి నేను వెళ్ళి అడిగితే అందరూ ఏంటి వాటర్ కంటామినేట్ అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. అంటే మీకు ఒక మాట నాకు ఒక మాట చెప్పారంటారా? ఇక్కడ మీరు చూసుకుంటే గుంటూరు జీజీహెచ్లో వీళ్ళే ఇచ్చారు, వాటర్ బాగోక చేయక మా ఇంతమంది జాయిన్ అయ్యారు, 32 మంది జాయిన్ అయ్యారని చెప్పి మీరు ఇచ్చిందే, మీ గవర్నమెంట్ దగ్గర నుంచి ఇచ్చిందే. మరి ఎమ్మెల్యే గారు ఏంటి ఇలా పోస్ట్ పెట్టారు?
అక్కడ ఏమీ లేదు. జస్ట్ అంటే ఏమీ లేకపోతే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని పరామర్శించడానికి వస్తారా? ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చి 32 మంది ఉన్నారు, మరి నేను వస్తే 60 మంది అయ్యారు. ఎక్కడ నిర్లక్ష్యం? అంటే మీరు పట్టించుకోకపోతే చెప్పండి, మేము పట్టించుకుంటాం. మీకు రాకపోతే చెప్పండి, మేము చేసి చూపిస్తాం. లేకపోతే ఒక్కసారి గతంలో ముస్తఫా గారు ఎలా చేశారు, ఈ ప్రభుత్వం ఎలా చేశారు ఒకసారి చూడండి. ఒకవేళ కావాలంటే ట్రైనింగ్ తీసుకోండి, క్లాసులు తీసుకోండి. మీరు 10 సంవత్సరాలు ఏమి చేశారని మమ్మల్ని అడగడం కాదు, ఈ 2 సంవత్సరాలు మీరేం చేశారో చెప్పండి, ఏం చేస్తున్నారో చెప్పండి. ఇవన్నీ మాటలు ప్రతి ఒక్కళ్ళని ఇప్పుడు ఒకటే చెప్తున్నాను మిమ్మల్ని, ఇంకా మీరు షిల్ట్ వర్కర్లు కానీ, ఎందుకంటే వాటర్ ఏ విధంగా ఉందంటే కాలువల్లో ఇంకా అంటే ప్రతిసారి ఉంటే బాగోపోయినా కూడా ఆయన నిజంగానే బుచ్చయ్య తోటలో ఇద్దరు జాయిన్ అయ్యారు, దాంట్లో ఒకళ్ళకి 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి జాయిన్ అయ్యి ఉన్నారు, ఆయన కూడా దీంట్లో చేర్చారంట. అసలు ఏంటి అంటే మీరు ఏది రాస్తే అదే నమ్మేస్తారా? ప్రజలు చెప్పింది మీకు అంటే చెవులకి ఎక్కదో నాకు అర్థం కాదు. మీరు చెప్పిందే వేదమా? మీరు చెప్పిందే నిజమా? మీరు చెప్పిందే ప్రజలు నమ్మాలా? నమ్మే పరిస్థితులు లేరు. నిజం చూపించడానికి మేము ఎప్పుడు ముందు ఉంటాం కాబట్టి మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదే డిమాండ్ ఏంటంటే ఫస్ట్ ఎక్కడెక్కడ వాటర్ ఎక్కడెక్కడ ఫ్లో అవుతుంది, ఎందుకంటే వేస్ట్గా వాటర్ పోతున్నాయి అదొకటి. ప్లస్ శానిటేషన్ అనేది కరెక్ట్గా లేదు, గుంటూరు టౌన్లో శానిటేషన్ కరెక్ట్గా లేదు. ఎంక్రోచ్మెంట్స్ తీసే ముందు ముందు ఎక్కడ చిన్న చిన్నవి ఇవి ఉన్నాయో అవి చూడండి. మేజర్ ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి, నేను కాదనట్లేదు, తప్పు నేను తీయద్దు అని చెప్పట్లేదు. తీస్తే అందరూ సమానంగా చూడండి, చూసి ఎక్కడెక్కడ వాటర్ కంటామినేట్ అవుతుంది, ఎక్కడెక్కడ పైప్ లైన్ పగులు ఉన్నాయో అవన్నీ చూసి వాటర్ అనేది కరెక్ట్గా వెళ్ళి ఆశా వర్కర్లు ఒకసారి మీ అధికారులు వాడి చేసి ప్రతి ఒక్క చోట వెళ్ళి ఎక్కడెక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా ఓల్డ్ గుంటూరు కానీ లేకపోతే శ్రీనగర్ కానీ ఎక్కువగా అటువైపు ఉన్నాయి కాబట్టి అవన్నీ సుద్దపల్లి డొంక అటు ఉన్నాయి కాబట్టి ఒకసారి అక్కడ ఉన్న శానిటేషన్ వర్కర్స్ కానీ ఎస్సీలు కానీ వాళ్ళందరినీ కనుక్కొని చూసి క్లియర్ చేయవలసిందిగా, అంటే ఇంకా మెరుగ్గా వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది రాకుండా చూడండి. అలాగే జీజీహెచ్ వాళ్ళని మీరు ఏంటంటే అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఉపయోగించుకొని చేసుకొని బేసిక్గా first of all primary treatment అనేది మన అర్బన్ హెల్త్ సెంటర్స్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొని వచ్చిన అర్బన్ హెల్త్ సెంటర్స్లో ముందు ప్రైమరీ ట్రీట్మెంట్ చేసి దాని తర్వాత ఒకవేళ సివియర్ ఏదైనా ఉంటే ఇక్కడ తీసుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
మేడం, గల్లా మాధవి గారే జిఎంసీలో సరిగ్గా వర్క్ చేయట్లేదు, ఇంజనీరింగ్ సెక్షనే దీనివల్లే అని ఆమె చెబుతున్నారు.
వాళ్ళ కూటమి అభ్యర్థి.
అదేనండి, ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారంటే ఎంత ఏ విధంగా తీవ్రతగా ఉందో మనకే అర్థమవుతుంది. మేము చెప్పాము అని అంటే అక్కడ వాస్తవాలు జరుగుతుందని చెప్తున్నారు. ఆవిడ చెప్పారు అని అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఒక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారే ఇక్కడ బాలేదు అన్నారంటే బాగుందని చెప్పి వేరే ఎమ్మెల్యే ఎంపీ గారు చెప్తే ఎలా అండి? ఇక్కడ పెమ్మసాని గారు వస్తున్నారు, మొన్న జీజీహెచ్ వస్తారు, వచ్చి వెళ్తారు. ఏం చేయడానికి? కట్టింగ్లు చేస్తారు. ఏ దేనికోసం? ఎవరికి మంచి జరుగుతుంది? ఎవరికి ఉపయోగపడుతుంది? అసలు బేసిక్ నీడ్సే లేనప్పుడు మీరు ఎన్ని ఓపెన్ చేసినా ఏం ప్రయోజనం? ఇప్పుడు లిఫ్ట్ అన్నారు, అసలు పేషెంట్స్ని పైకి తీసుకెళ్ళడానికి లిఫ్ట్ అవసరం. ఆ లిఫ్ట్ ఏ పరిస్థితిలో ఉందో చూడండి. మా హయాంలో అయితే లిఫ్ట్ పనిచేసింది, మరి ఇప్పుడు ఎందుకు పనిచేయట్లేదు అంటే సర్వీస్ లేదు. సర్వీస్ లేదు అని అంటే బాధ్యత లేదు, మాకెందుకులే అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏవే తీసుకొని వచ్చినాయి మేము ఎందుకు పట్టించుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారు. మరి అలాగే ఓటర్లు కూడా అలాగే వదిలేస్తున్నారు అనుకుంటాను నేను కూడా.